నేడు పులివెందులలో జరుగుతున్న నీటి సంఘం ఎన్నికల కవరేజ్కు వెళ్లిన సాక్షి ప్రతినిధి రాజారెడ్డిపై దాడి చేసి కెమెరా లాక్కొని టీడీపీ నేతల చర్యలను ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కు వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టులు. రాజారెడ్డిపై దాడి చేసిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని అన్నమయ్య జిల్లా ఏపీయూడబ్ల్యూజే నిరసన వ్యక్తం. సబ్ కలెక్టర్ మేఘస్వరూప్కి వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి అక్కులప్ప, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు వంశీ, శ్రీనివాస్ గౌడ్, శ్రీధర్ బాబు, కిరణ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సింబాలిక్ గా పెట్టినాడు. నేనేం పెట్టినాను తెలిసిన ఇంకో ఫోటో, వర్షం పడుతుంది.
దాడుల కమిటీ ఒకటి ఉంది సార్. ముందు కలెక్టర్ గారు చైర్మన్ ఉంటారు. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయక ప్రతి చోట దాడులు చేస్తాం సార్.
కడప జిల్లా వేముల మండలంలో పాత్రికేయులపైన కొంతమంది స్థానికులు, నాయకులు దాడి చేయడాన్ని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తోంది. జర్నలిస్టులపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటని, నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ఏవైనా ఉంటే మాట్లాడాలి కానీ జర్నలిస్టులపైన భౌతిక దాడులకు దిగడాన్ని Andhra Pradesh Union of Working Journalist దాని పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. దాడి చేసిన సాక్షి విలేకరులపైన దాడి చేసిన వారిపైన పోలీసులు హత్యాయత్నం కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం త్వరలోనే ప్రతి జిల్లాలోన జిల్లా కలెక్టర్ అధ్యక్షులుగా, చైర్పర్సన్గా, ఆ జిల్లా ఎస్పీ కార్యదర్శిగా దాడుల నివారణ కమిటీలను అన్ని సంఘాలతో కలిసి ఏర్పాటు చేయాలని చెప్పని ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తోంది.
కడప జిల్లా వేముల్లో సాగునీటి సంఘాల ఎన్నికల కవరేజ్కి వెళ్లినటువంటి సాక్షి మీడియాపై అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు దాడి చేసి గాయపరచడం నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలను ఎవరు కూడా హర్షించరు. దీన్ని మేము మదనపల్లె ప్రెస్ క్లబ్ తరఫున, ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున దీన్ని మేము ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ గారికి వినతి పత్రం ఇచ్చాము.
దాన్ని మార్చి పెట్టేసాను.
జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడుల నియంత్రణకు ప్రభుత్వం ఒక కమిటీ వేసి దీన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లా వేములలో సాగునీటి సంఘాల ఎన్నికలు కవరేజ్ చేయడానికి పోయిన సాక్షి విలేకరులపైన దాడి హేయమైన చర్య. మొన్న మోహన్ బాబు దాడి మర్చిపోకముందే ఈరోజు మరొక దాడి పాత్రికేయుల మీద జరుగుతోంది. ఇది పాత్రికేయుల దాడులు నిత్యకృత్యం అయిపోయినాయి. ఇంతకుముందు కలెక్టర్ గారు చైర్మన్ గా ఉండి దాడుల కమిటీని ఉండేది, దాన్ని పునరుద్ధరించకపోవడం దీనికి ఒక ప్రధాన కారణంగా ఉంది. సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య కాలంలో ఒక తీర్పు వెలువరించినట్టుగా మనం చాలా చోట్ల చూసాం. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటూ 50,000 జరిమానా విధిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ అది ఆచరణకు నోచుకోవట్లేదు. ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని పాత్రికేయుల సంక్షేమానికి కట్టుబడి ఉండి దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.